హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ఆర్థిక సాయం ఇప్పుడు ఇప్పుడు చేస్తుందని మన ప్రభుత్వం వైపు పెన్షన్దారులు ఇటు వృద్ధులు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, ఇంకా ఒంటరి మహిళలు, సో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మాకు ప్రతి నెల డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఎందుకు ఇంత లేట్ అవుతుంది, అసలు మన తెలంగాణలో మన ఆసరా చేయూత పథకం అనేది ఉందా లేదా పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు అయితే కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి గతం నుంచి రెండు వేల రూపాయలు పొందుతున్న వాళ్ళు ఇప్పుడు నాలుగు వేల రూపాయలు వస్తాయని ఆశతో ఎదురైతే చూస్తున్నారు. అలాగే గతంలో వికలాంగుల సోదరులు అయితే మూడు వేల రూపాయలు పొందుతున్న వాళ్ళైతే ఇప్పుడు ఆరు వేల రూపాయలు మాకు ఆర్థిక సాయం చేస్తుంది ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అని ఇప్పటికే నిజంగా చాలా వరకు అయితే ఎదురైతే చూస్తున్నారండి. మరి ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇస్తుందా ఇవ్వదా అంటే ప్రభుత్వం అనేది వాళ్ళకి డబ్బులు ఇస్తామని మనకైతే చెప్తున్నారు. కానీ హామీ ఇచ్చిన విధంగా ఏ నెలైనా సరే మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తే బాగుంటుందని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే మాటలు అయితే ఉన్నాయి కానీ మరి ఆర్థిక సాయం మాత్రం ఏమాత్రం లేదని ఇప్పటికే పెన్షన్దారులు మాట్లాడుతున్నారండి. సో అలా మాట్లాడడం వల్ల వచ్చేసి నిజంగానే డబ్బులు వస్తాయి రావని ఇప్పటికే చాలామందికి డౌట్లు అయితే పడుతున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఫిబ్రవరి నెల మొదటి తారీఖు ఏదైతే ఉందో పెన్షన్ టైము, సో ఇప్పుడు వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు నుంచి మన తెలంగాణలో చేయూత పథకం అనేది ప్రారంభించామని మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో ఏదేమైనా సరే ఆసరా చేయూత పథకం ద్వారా ఆర్థిక సాయం చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ చెప్తున్నారు. ఇటు మన తెలంగాణలో ఉన్న రైతులకి ఇటు ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఫిబ్రవరి నెలలో ఎట్లా అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది అందజేస్తామని ఈ రోజున మనకి మాట్లాడుతూ క్లారిటీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా సరే మన ఛానల్ తరఫున మీకు అందిస్తూ ఉంటాను. అలాగే మరి కొత్త వాళ్ళకి అవకాశం అయితే ఉందా లేదని అడుగుతున్నారండి. కొత్త అప్లికేషన్స్ ఎప్పటి నుంచో అవుతాయని మనకి ఇంకో రెండు మూడు రోజుల్లో కొత్త అప్లికేషన్స్ ఇంకా ఓపెన్ అయిన తర్వాత ఏ విధంగా అప్లై చేసుకోవాలి దాని గురించి కూడా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటానండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.